Hi, welcome back to my channel MaheenVlogs. నేనైతే ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలని టమాటాలని వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకుందాం పచ్చి వాసన పోయేంత వరకు. అలానే కలుపుతూ ఉండాలి పచ్చి వాసన పోయేంత వరకు. నేనైతే రెండు ఉల్లిపాయలు రెండు టమాటాలు తీసుకున్నాను. దాని తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం ఒకసారి. ఇందులోకి మెయిన్గా మనకి కావాల్సింది ఆలు సమోసా. దాన్ని చిన్న చిన్న పీసెస్గా తీసేసుకుందాం. నేనైతే మూడు ఆలు సమోసాలు తీసుకున్నాను. తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసాను చూడండి. ఈ సమోసా ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయాలి, అవి మెత్తగా అవ్వాలి. దాన్ని బాగా క్రష్ చేద్దాము. బాగా ఒకసారి క్రష్ చేసిన తర్వాత అలానే చేస్తూ ఉండాలి కాస్త మెత్తగా అవ్వడానికి. కాసేపు అలానే టూ మినిట్స్ అలా చేద్దాము. దాని తర్వాత బాగా మెత్తగా అయిన తర్వాత పెరుగు వేసుకుందాం. నేనైతే ఒక ప్యాకెట్ వేసేసుకున్నాను పెరుగు మంచిగా రావడానికి. అలానే ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి. ఆ పెరుగు బాగా కలిసేంత వరకు అలానే టూ మినిట్స్ వరకు అలానే కలుపుతూ ఉండాలి. కలుపుకున్న తర్వాత సన్న కారపూసని వేసేసుకుందాం గార్నిషింగ్కి. అలానే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. చాలా బాగుండిద్ది టేస్ట్. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. కలిపి ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత గార్నిషింగ్కి మళ్ళీ ఉల్లిపాయలు వేసేసుకుందాము. నేనైతే సర్వింగ్ ప్లేట్లో తీసేసుకున్నాను. Yummy yummy Madhya Pradesh style samosa cutlet ready. For more videos subscribe to our channel. Bye.